అదిగో చూడండి, మనకు కుడివైపు నుంచి ఒక ఎర్ర కారు ప్రయాణించడం మనం గమనిస్తున్నాం. ఈ కారులో ఒక విఐపి ప్రయాణిస్తున్నారు. మాట వేసినటువంటి తీవ్రవాదులు ఆ యొక్క వాహనంపై అటాక్ చేయడం, ఆ వాహనంలో ఉన్నటువంటి విఐపిని భయభ్రాంతులకు గురి చేసి స్వాధీనపరచుకోవడం మనం చూస్తున్నాం.
అలా ఎర్రకారు ఆడొద్దురా మీరు.
గాలిలోకి కాల్పులు జరుపుతూ విచక్షణ రహితంగా అతనిపై భౌతిక దాడి చేస్తూ ముందుకు సాగడం మనం చూస్తున్నాం. వీరు ఒక సేఫ్ ప్లేస్ కోసం వెతుకుతున్నారు. అదిగో మనకు ఎదురుగా కనిపిస్తున్న ఎర్ర రంగు కలిగినటువంటి పాడుపడ్డ బిల్డింగ్ లోనికే వీరు ఈ యొక్క విఐపిని బందీగా చేసుకుని తీసుకెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజా నాయకులకైనా సామాన్య ప్రజలకైనా ఇలాంటి వారి నుంచి మనల్ని రక్షించడానికి ఎవరైనా ఉన్నారా అని అనిపిస్తే గుర్తుకు వచ్చే ఒకే ఒక్క పదం పోలీస్. చూద్దాం మన స్వాట్ టీమ్ కమాండోస్ విఐపిని ఎలా సేఫ్గా రక్షించి పాడుపడ్డ బిల్డింగ్లో బంధించి చుట్టూ కాపలా కాస్తున్నారు తీవ్రవాదులు.
వాళ్ళ పొజిషన్
आप लोग कौन है और क्या चाहिए? बोले, मैं इनकम टैक्स से बात करता हूँ। और क्या चाहिए बोलो। Rambo calling in-charge responding.
ఆ గోడ వెనకాల ఇంకో బాంబు వెళ్ళి తొంపిత్రి.
V I P incident జరిగిన ప్రదేశం నుండి కాబట్టి మీ డ్రోన్ ని పంపించి చెక్ చేసి ఎంతమంది ఎనిమీస్ ఉన్నారు, location, latitude and latitude, entry exit information కావాలి. Received. Drone fly.
అదిగో చూడండి, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన డ్రోన్ టెక్నాలజీ మన శ్రీయుత ఎస్పీ గారు శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు ఎంత సమర్థవంతంగా వినియోగించుకుంటారో రోజు చూస్తూనే ఉంటున్నాం, వింటూనే ఉంటున్నాం. నేరస్తులు తస్మాత్ జాగ్రత్త. ఈ డ్రోన్స్ వలన ఈ ఆపరేషన్లో మనం
All team careful గా బౌండరీకి చేరుకుంటారు. Move.
అదిగో చూడండి, ఎదురుగా ఉన్నటువంటి మన స్వాట్ టీం చక్కటి స్టార్ ఫార్మేషన్స్ తో శత్రువు కనిపించకుండా వారికి ఏమాత్రం అనుమానం రాకుండా
అలా మూల అలా మూల ఇటు, అలా మూల అటు. వద్దులే వద్దులే, దగ్గరికి వస్తారు వాళ్ళు.
ధైర్య పేలుతున్న తుపాకీ తూటాలు దూసుకు వస్తున్న ధైర్య సాహసాలతో సింహాల్లా ముందుకు దూసుకు వెళుతున్నారు స్వాట్ టీమ్ కమాండోస్.
మళ్ళీ రైట్ ఒకటి.
Bravo teams launch base నుండి ఎనిమిది ప్రదేశాన్ని నాలుగు విభాగాలుగా విభజించుకొని bound three, bound two, bound one మరియు జీరో పాయింట్ గా విభజించుకున్నారు. జీరో పాయింట్ అంటే విఐపిని బంధించినటువంటి ప్రదేశం. అత్యధిక జరగకుండా అడ్డుకట్ట వేయడాన్ని మనం రోజు చూస్తూనే ఉంటున్నాం, వింటూనే ఉంటున్నాం. నేరస్తులు తస్మాత్ జాగ్రత్త.
Reach launch base. Over. Bravo three Over. All team careful గా బౌండ్ త్రీకి చేరుకుంటారు. మూవ్.
అదిగో చూడండి, ఎదురుగా ఉన్నటువంటి మన స్వాట్ టీం చక్కటి స్టాక్ ఫార్మేషన్స్ తో శత్రువు కనిపించకుండా వారికి ఏమాత్రం అవుతున్నా తుపాకీ తూటాలు దూసుకు వస్తున్నా ధైర్య సాహసాలతో సింహాల్లా ముందుకు దూసుకు వెళుతున్నారు SWAT team commandos. Bravo teams launch base నుండి ఎనిమిది ప్రదేశాన్ని నాలుగు విభాగాలుగా విభజించుకొని bound three, bound two, bound one మరియు జీరో పాయింట్ గా విభజించుకున్నారు. జీరో పాయింట్ అంటే విఐపిని బంధించినటువంటి ప్రదేశం. అత్యధిక ఆయు ఆయుధాలు ధరించినటువంటి స్వాట్ టీమ్ Commandos.
Rambo calling from Bravo. All teams reached bound two. Over. Bravo two calling Rambo. Target target building యొక్క సౌత్ డైరెక్షన్ రూఫ్ టాప్ మీద ఎనిమి ఉన్నాడు. మేము మూవ్మెంట్ చేస్తే expose.
అదిగో చూడండి, శత్రువులు వీళ్ళని అటకాయించడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. భయపడక వెరవక ప్రాణాలను సైతం పణంగా పెట్టి విఐపిని రక్షించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు మన స్వాట్ టీమ్ కమాండోస్. నెమ్మది నెమ్మదిగా బౌండ్ వన్కి చేరుకోవడం మనం చూస్తున్నాం.
వీళ్ళేం చూస్తా ఉన్నారు, వాళ్ళకి అర్థం లేదు అసలు.
వీళ్ళంతా కనపడి బయట ఉన్నారు వాళ్ళు లోపల.
లోపలికి వచ్చేదాన్ని.
లోపల.
ఒకరికొకరు సిగ్నల్స్ ఇచ్చుకుంటూ
Rambo calling from Bravo. All teams reach bound one. Over.
అదిగో చూడండి, గోడవారగా వచ్చినటువంటి రెండు టీమ్స్ కూడా ఒకరికొకరు సిగ్నల్స్ ఇచ్చుకుంటున్నారు. అక్కడ సెంటర్ చూద్దాం వీరిద్దరిని ఎలా అడ్డు తొలగిస్తారు.
Move.
అంతసేపు వాళ్ళు వెనక్కి తిరగకుండా ఉంటారా?
అదిగో చూడండి, టీం నుంచి విడిపడినటువంటి ఇద్దరు కమాండోస్
గ్యాస్ పైకి
ఒక్కసారిగా వారిపై దాడి చేయడం, నిర్దాక్షిణ్యంగా నిశ్శబ్ద కిల్లింగ్ ద్వారా వాళ్ళని మట్టు పెట్టడం మనం చూస్తున్నాం. శత్రువుకు ఏమాత్రం అనుమానం రాని విధంగా ఈ పనిని ముగించారు మన స్వాట్ టీమ్ కమాండోస్.
సరే సరే.
మళ్ళీ వెళ్ళి టీంలో కలిశారు. ఇక
Rambo calling from Bravo. Careful గా జీరో పాయింట్ చేరుకుంటారు. మూవ్.
శత్రువుకు అతి సమీపంగా చేరడమే మిగిలి ఉంది. అదిగో చూడండి, హై అండ్లో మెదడులో అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఏదో మెసేజ్ పాస్ అవుతుంది టీంలో మనం గమనించినట్లయితే రెండు బాక్స్ గుర్తేసి రెండు వేళ్ళు క్లోజ్ చేసి సిగ్నల్ ఇచ్చుకుంటున్నారు. అంటే మనం బహుశా ఆ డోర్స్ క్లోజ్ చేసినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఆ మెసేజ్ని సిగ్నల్స్ ద్వారా టీం మొత్తం పాస్ అవుతుంది మనం చూస్తున్నాం. మరొక సిగ్నల్ పాస్ అవుతుంది, పిడికిలు బిగించి గాల్లో విసురుతున్నారు. అంటే డోర్స్ ని బద్దలు కొట్టడం.
అదిగో చూడండి, టీమ్స్ నుంచి విడిపడినటువంటి ఇద్దరు కమాండోస్ డోర్స్ దగ్గరే చేరుకుంటున్నారు. అదిగో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరికరాల్లో ఒక దాన్ని ఆ డోర్స్ కి అమర్చడం మనం చూస్తున్నాం. చాలా నిశ్శబ్దంగా లోపల ఉన్నటువంటి శత్రువుకి ఏమాత్రం అనుమానం రాని విధంగా ఈ యొక్క పనిని ముగిస్తున్నారు మన స్వాట్ టీమ్ కమాండోస్. సాహసమే ఊపిరిగా సాగిపోయే స్వాట్ టీమ్ కమాండోస్. మనందరం ఒక్కసారి కరతాళ ధ్వనులతోటి స్వాట్ టీంని అభినందిద్దాం. మెసేజ్ పాస్ అవుతుంది టీంలో మనం గమనించినట్లయితే రెండు బాక్స్ గుర్తేసి రెండు వేళ్ళు క్లోజ్ చేసి సిగ్నల్ ఇచ్చుకుంటున్నారు. అంటే మనం బహుశా డోర్స్ క్లోజ్ చేసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఆ మెసేజ్ని సిగ్నల్స్ ద్వారా టీం మొత్తం పాస్ అవుతూ మనం చూస్తున్నాం. మరొక సిగ్నల్ పాస్ అవుతుంది, పిడికిలు బిగించి గాల్లో విసురుతున్నారు. అంటే డోర్స్ని బద్దలు కొట్టడం. అదిగో చూడండి, టీమ్స్ నుంచి విడిపడినటువంటి ఇద్దరు కమాండోస్ డోర్స్ దగ్గరే చేరుకుంటున్నారు. అదిగో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరికరాల్లో ఒక దాన్ని ఆ డోర్స్కి అమర్చడం మనం చూస్తున్నాం. చాలా నిశ్శబ్దంగా లోపల ఉన్నటువంటి శత్రువుకి ఏమాత్రం అనుమానం రాని విధంగా ఈ యొక్క పనిని ముగిస్తున్నారు మన స్వాట్ టీమ్ కమాండోస్. ఈ విధంగా ఈ పనిని ముగిస్తున్నారు స్వాట్ టీమ్ కమాండోస్. ఏదో ఒక లీడ్ వైర్ని దూరంగా తీసుకురావడం మనం చూస్తున్నాం.
Bravo calling from Bravo. Bravo one ready to breach the door. Over. Bravo two ready to breach the door. Over. Both teams నా యొక్క కమాండ్ మీద డోర్ బ్లాస్ట్ చేసుకొని ఎంట్రీ ఇస్తారు. Three two one zero.
ఒక్కసారిగా తలుపులు బద్దలవడంతో వేగంగా లోనికి దూసుకుని వెళ్ళి శత్రువులను ఆశ్చర్యానికి గురి చేస్తూ వాళ్ళు ఏమాత్రం తేరుకునే అవకాశం ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి విఐపిని ఎంతో సురక్షితంగా ఇద్దరు కమాండోస్ ప్రొటెక్ట్ చేస్తూ వేరొక సేఫ్ వెహికల్లో తరలించడం మనం చూస్తున్నాం. ఎంతో సాహసంతో కూడినటువంటి కార్యక్రమం ఇది. విఐపిని రక్షించడమే ధ్యేయంగా వీరు ముందుకు సాగుతున్నారు, ప్రాణాల సైతం లెక్క చేయకుండా. విఐపి రక్షణే వారి లక్ష్యం. చూడండి, లోపల గాయపడిన లేదా మరణించినటువంటి ఈ ముష్కర మోకల్ని ఏ విధంగా బయటకు తీసుకొస్తున్నారు. సోదర సోదరీమణులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి దుర్మార్గులను, ఇలాంటి నరహంతకులను. అలాగే ఈనాటి ముఖ్య అతిథి శ్రీ టి రాజాబాబు ఐఏఎస్ గారిని ఒక ఫోటో కోసం రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.